నమస్తే అండి, నేను అపరాజిత వన్ నైన్. మీరు చూస్తున్న ఆలయము బేలూరు చెన్నకేశవ స్వామి ఆలయము. ఎంతో అందమైన పురాతన పట్టణము బేలూరు యాగాచి నది ఒడ్డున ఉంది. ఇది కర్ణాటక రాష్ట్రంలో హసన్ జిల్లాలో ఉంది. హసన్కు ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంది. బెంగళూరు సిటీకి రెండు వందల ఇరవై మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. మైసూర్ నుంచి కూడా రోడ్డు మార్గము ఉంది. బేలూరుకు పూర్వము హేలాపురి అని పిలిచేవారు. హోయసలల రాజధాని హలిబేడును ఢిల్లీ సుల్తానులు సర్వనాశనం చేసిన తరువాత బేలూరును రాజధానిగా చేసుకుని పరిపాలించారు. ఈ ప్రాంతాన్ని హోయసలలు పదకొండవ శతాబ్దము నుండి పదమూడవ శతాబ్దము వరకు పరిపాలించారు. లలిత కళాకారులను, శిల్ప కళాకారులను పెంచి పోషించారు. తమ మూడు వందల ఏళ్ల పరిపాలనా కాలంలో సుందరమైన అద్భుతమైన ఆలయాలనెన్నింటినో వారు నిర్మించారు. బేలూరులో నిర్మించిన ఆలయాలు హోయసలల కళాతృష్ణకు తార్కాణాలు. అద్భుతమైన శిల్పకళను ఈ ఆలయాల్లో చూడవచ్చు. సుందరమైన ఆలయాలకు నెలవైన బేలూరుకు నేలపై ఉన్న ఆధునిక వైకుంఠం అనే పేరు ఉంది. హోయసలులు నిర్మించిన ఆలయాలు ఒక అరుగు నక్షత్రాకారంలో ప్రత్యేకంగా ఉంటాయి. అలా చిన్నగా చతికిల పడినట్టుగా ఉన్న దక్షిణాదిలోని మిగిలిన ఆలయాల్లో పోల్చితే ఇక్కడ శిల్పాల్లో జీవకళ ఉట్టిపడుతుంది. అద్భుతంగా చెక్కిన శిల్పాలు సంగీతానికి, నృత్యానికి తమ పరిపాలనలో హోయసలలు ఎంతటి ప్రాముఖ్యత ఇచ్చారో తెలియజేస్తాయి. బేలూరు ఆలయాల్లోని శిల్పాలను చెక్కేందుకు రెండు వందల కిలోమీటర్ల దూరంలో తుంకూరు నుంచి తెచ్చిన సోప్ స్టోన్ని ఉపయోగించారు. దీనినే స్టియాటైట్ అని అంటారు. ఈ రాయి చెక్కటానికి చాలా ఈజీగా ఉంటుంది. కానీ వాతావరణంలో కలిసిపోయినప్పుడు ఇనుములాగా బలముగా మారటం దీని ప్రత్యేకత. ఆలయ సొగసులు తగ్గకుండా చూసేందుకు ప్రతి పదేళ్లకు ఒకసారి ఈ రాతిని రసాయనాలతో కడిగి మైనపు పాలిష్ చేసేవారు. దక్షిణాది శిల్పకళ మాణిక్యంలా అలవారిన ఈ బేలూరు పట్టణము నేడు గతకాలపు వైభవాన్ని స్మరించుకుంటూ కాలం వెళ్లదీస్తోంది. ఈ ఆలయాలు పురాతన హిందూ సంస్కృతికి ప్రతిరూపాలు. ఇది వరల్డ్ హెరిటేజ్ సెంటర్. ప్రతి భారతీయుడు జీవితంలో ఒక్కసారైనా చూడవలసిన ఆలయము బేలూరు చెన్నకేశవ స్వామి ఆలయము. తలకాడు యుద్ధములో విజయ చోళులపై విజయం సాధించిన సందర్భంగా జయనారాయణ స్వామి పేరుతో అద్భుతమైన ఆలయాన్ని హోయసలులు నిర్మించారు. రామానుజాచార్యుల బోధనలకు ప్రభావితమైన విష్ణువర్ధనుడు వైష్ణవ మతాన్ని స్వీకరించిన సందర్భంగా ఈ ఆలయాన్ని నిర్మించారని మరికొందరు అంటారు. క్రీస్తు శకము పదకొండు వందల పదహారులో విష్ణువర్ధన మహారాజు పాలనలో ఈ ఆలయ నిర్మాణ పనులు మొదలుపెట్టినారు. ఆయన కుమారుని కాలంలోనూ నిర్మాణ పనులు కొనసాగినాయి. ఆయన మనవడి పరిపాలనా కాలంలో ఆయ ఆలయ నిర్మాణం పూర్తి అయినది. హోయసలల అపురూప నిర్మాణ శైలికి తార్కాణంగా నిలిచే ఈ అద్భుత ఆలయ నిర్మాణము పూర్తయ్యేందుకు నూట మూడు సంవత్సరాలు పట్టినట్లు చరిత్రలో నమోదైంది. ఎత్తైన గోడలతో కూడిన ఈ భారీ ఆలయ ప్రాంగణంలో గర్భగృహము, మండపము, నవరంగ మండపము ఉంటాయి. ఈ ఆలయంలో అనేక ఉపాలయాలు, మండపాలు, ఇతర నిర్మాణాలు అనేకం కూడా చూడవచ్చు. ఈ ఆలయానికి రెండు ప్రవేశ మార్గాలున్నా ఒకదానిని మాత్రమే గోపురం ఉంది. తుగ్లకుల దండయాత్రలో గంగాసాలర్ తగలబెట్టిన మహాద్వారాన్ని రెండో హరిహరాయలు సైన్యాధ్యక్షుడు గుండా పదమూడు వందల తొంభై ఏడులో నిర్మించారు. ఏకశిలపై అందముగా తీర్చిదిద్దిన వేదికపై చుట్టూ దేవతలు, ఋషులతో కూడిన గర్భగృహము నక్షత్రాకారములో కనువిందు చేస్తూ ఉంటుంది. చిత్రిక పట్టి అందంగా పాలిష్ చేసిన చెక్క మాదిరిగా ఇది కనిపిస్తుంది. గర్భగుడిపై ఉండే మానాన్ని ఇటుకలు, సున్నంతో నిర్మించారు. దానికి ఆధారంగా చెక్కలు అమర్చినారు. ఆ చెక్కను బంగారు రేకులతో తాపడం చేశారు. గర్భగుడిని కాపాడేందుకు కూలిపోతున్న మానాన్ని పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదిలో తొలగించాల్సి వచ్చింది. గర్భగుడికి దారితీసే తూర్పు, ఉత్తర, దక్షిణ ప్రవేశ ద్వారాలపై చెక్కిన శిల్పాలు నాటి శిల్పకళా నైపుణ్యానికి ప్రతిబింబాలుగా నిలిచిపోయినాయి. ఆలయంలోని ప్రతి అంగుళాన్ని అద్భుతంగా మలిచారు నాటి శిల్పులు. బయట గోడలపై ఏనుగులు, సింహలతలు, గీతలు, అందమైన ఆభరణాలు ధరించిన యువతుల చిత్రాలతో పాటు అక్కడక్కడ భారీ శిల్పాలు అమరికలు ఇక్కడ తిలకించవచ్చు.